ఫ్రెండ్స్, ఫైనల్ చూడండి, గుండెకాయ గారకాయ చికెన్వి చాలా బాగా వచ్చింది. మేము ఎలా చేసుకున్నానంటే క్రిస్పీగా చేసుకున్నాను, మరీ డీప్ ఫ్రై చేయలేదు, నాకు నచ్చదు. అదొకసారి చేసుకుని చూపిస్తాను మీకు. ఇలా చేసుకుని తినాలనిపించింది, అందుకే మీకు కూడా చేసి చూపిద్దాం ఈ విధంగానే ఈ వీడియోలు చేశాను. స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి నాకు, ఓకేనా? అలాగే ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ చూసే ముందు లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన. హలో ఫ్రెండ్స్, welcome mana yaswanth channel. ఈరోజు మీకు నేను గుండెకాయలు గారకాయలతో కలిపి కర్రీ చేసి చూపిస్తాను. దానికి ఏటేటి కావాలో చెప్తాను చూడండి. మనం గుండెకాయలు గారకాయలను అరకేసి తీసుకుందాం. అలాగే మనం జీడిపప్పు తీసుకుందాం. అలాగే గుండగా కోసుకుని ఉల్లిపాయలు తీసుకుందాం. అల్లం వెల్లుల్లి తురుము తీసుకుని చిన్నది, పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే టమాటీలు 2 తీసుకొని ఇలా కోసుకుని ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఫస్ట్ మనం స్టవ్ మీద పెన్నం తీసుకొని అందులో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి తురుము తీసుకున్నాం కదా, ఆ మూడు యాడ్ చేద్దాం, ఓకేనా? చూడండి, వీటిని మనం వేపుకోవాలి బాగా. అప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని కప్పేసి ఉంచుకోవాలి, బాగా మగ్గుతుంది. అంటే పచ్చిదానం అంతా పోద్ది. చిన్న పసుపు వేద్దాం, చిన్న ఉప్పు వేద్దాం, చిన్న స్పూన్తోనే ఒక స్పూను. ఇలాగో 2 నిమిషాలు ఉంచుకుందాం, తీసేస్తున్నాను. 2 నిమిషాలు అవసరం లేదు, 1 నిమిషం చాలు. ఫ్రెండ్స్, 1 నిమిషం తీసేద్దాం. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటంటే టమాటీలు జీడిపప్పు యాడ్ చేద్దాం. అది కంప్లీట్ అయిన తర్వాత వాటిని కొద్దిసేపు వేపుకుంటాం కదా, అప్పుడు చికెన్ అదే మనం తీసుకున్న గారికాయలు గుండెకాయలు చికెన్వి యాడ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇంకెవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చూసిన లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
మూత పెడదాం.
మళ్ళీ ఒకసారి కప్పు వేసి ఉంచుదాం చూడండి, జస్ట్ 2 నిమిషాలు. నిమిషం అయిపోయింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు కప్పు తీసేద్దాం. ఇప్పుడు గుండెకాయలు గారకాయలు చికెన్ యాడ్ చేద్దాం చూడండి. కనిపిస్తుందా మీకు? మనం ఇక్కడే ఉంది ప్రొసీజర్ అంతా, బాగా వేపుకోవాలి వీటిని. చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే మంచి మంచి కంటెంట్ అంతా అప్లోడ్ చేశాను. వెజ్ పులావ్, కుర్మా, బంగాళ పాలు కుర్మా. ఫ్రెండ్స్, కప్పు తీద్దాం. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ యాడ్ చేద్దాం.
చూసారా కలర్ ఎలా చేంజ్ అయిందో. ఫ్రెండ్స్, ఇప్పుడు ధనియాల జీలకర్ర పొడి 2 స్పూన్లు యాడ్ చేసుకున్నాం చూడండి. కారం స్పూన్నర యాడ్ చేస్తాను. ఫ్రెండ్స్, గరం మసాలా ఒక స్పూన్ యాడ్ చేద్దాం. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు యాడ్ చేద్దాం. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకుందాం. మనం గారకాయలు, గుండెకాయలు, జీడిపప్పు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అని వేసాం కదా, అల్లం వెల్లుల్లి తురుము అంతా కలిసినట్టు. చూసారా మంచి స్మెల్ వస్తుంది ఆ మసాలా వేసిన వెంటనే. చాలా బాగుంటుంది ఇది మనకు ఒక సైడ్ డిష్ కింద. ఎప్పుడైనా మనకి స్టార్టర్స్లో టైప్ తినాలనిపిస్తే ఇది బాగుంటుంది అన్నమాట. మనం చేసుకుంటే చాలా వేగంగా కూడా అయిపోద్ది. దీన్ని మనం సాఫ్ట్గా చేసుకోవచ్చు, హార్డ్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు 250 ml water add చేస్తాను చూడండి. ఇప్పుడు ఈ వాటర్ కంటెంట్ అంతా దగ్గర అయినంత వరకు మనం కప్పేసి ఉంచాలి. ఆ వాటర్ కంటెంట్ దగ్గర అయిన తర్వాత మీకు చూపిస్తాను నేను. బాగా ఉడుకుతుంది అన్నమాట అంతా. ఆ వాటర్ కంటెంట్ అంతా ఆవిరి రూపంలో పైకి వెళ్ళిపోద్ది. ఇక కప్పేసి ఉంచుతాను చూడండి. ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఒక 10 మినిట్స్ వరకు మనం కప్పేసి ఉంచుకున్నాం కదా, అది బాగా ఉడకాలన్నమాట. లేకపోతే గారకాయలు గట్టిగా ఉంటాయి కాబట్టి బాగోదు. ఇప్పుడు మీకు చూపిస్తాను. రెడీ అయిపోయింది కర్రీ చూడండి. చూసారా ఆ వాటర్ కంటెంట్ అంతా ఎంత దగ్గరికి అయిందో. ఇప్పుడు మనం జీడిపప్పు అని వేసుకున్నాం చూసారు కదా, టమాటా, ఉల్లిపాయలు, లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. ఇంకో నిమిషంలో అయిపోయినట్టే దించేస్తాను, సర్వ్ చేసి చూపిస్తాను మీకు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారనుకుంటున్నాను. ప్రొసీజర్ అంతా మీకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ ఒకటి, చాలామంది నా వీడియోస్ అనలిటిక్స్లో చూస్తే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు చాలామంది, 70%. మీరు ఏమనుకోకుండా సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే ఒక లైక్ చేయండి. జస్ట్ 30 సెకండ్స్ కేటాయిస్తే చాలు మీ ఫ్రీ టైంని. సబ్స్క్రైబ్ చేసి చూస్తే మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మా కష్టం అంతా వృధా అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.